హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మన Surat Bombay discount store ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ సూరత్ నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. Surat Bombay discount store, Guntur. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈరోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు మీకు అందిస్తున్న స్పెషల్ డిజైన్, స్పెషల్ మోడల్స్ ఏంటని చూస్తున్నారా? సో జస్ట్ వన్ డే గ్యాప్లో న్యూ ఇయర్ స్పెషల్ వచ్చేస్తుంది కాబట్టి సో అందరికీ న్యూ ఇయర్ స్పెషల్ డిజైన్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏ మోడల్స్ ఇవ్వబోతున్నాయి లుక్ చేద్దాం. సో అంతకంటే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరూ చెప్పే మాటే. సో ఇంకా ఇంకా స్పెషల్ ఏంటంటే ఇది సూరత్ వాళ్ళ షాప్ అని చెప్తున్నాం కదా, మరి ఎక్కడుంది అనుకుంటున్నారా? ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, Guntur city market, city market shop number 101, 102, 103, 104 మన షాప్ అయితే ఉంది. సో ఖచ్చితంగా మన షాప్ అయితే విజిట్ చేయండి. So new year special designs వచ్చేసిన అవేంటో మనం అయితే ఏంటా ఎలా ఉంటాయి మోడల్స్ అని చూస్తున్నారు కదా. సో ఇప్పుడు మీకు ఇస్తున్నాను ఒక స్పెషల్ ఐటమ్ చూడండి, వర్క్ ఐటమ్ అండి. ఇదంతా కూడా మొత్తం శారీ అంతా కూడా ఫుల్ ఫుల్ వర్క్ వస్తుంది. సీపల్లు అంటారు కదా, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ అంతా వచ్చేసి. సో చాలా హెవీగా గ్రాండ్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు ఫస్ట్ పళ్ళు నుంచి బోర్డర్ దాకా అంతా ఫుల్ వర్క్ వస్తుంది ఐటమ్ అయితే. చూడండి, దగ్గరగా చూపించు. సో మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది వర్క్ అంతా కూడా. సో ఎంత హెవీ వర్క్, మొత్తం శారీ అంతా కూడా మీరు గమనించినట్టయితే ఫుల్ స్టోన్ ఉంటుందండి. గోల్డ్ స్టోన్, సిల్వర్ స్టోన్, మొత్తం కంప్లీట్గా ఫుల్ స్టోన్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బ్లౌజ్ కూడా ఒక సూపర్ బ్లౌజ్ ఇస్తాడండి. చూడండి, బ్లౌజ్ కూడా ఒక మంచి సూపర్ బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుంది. ఇది కూడా బ్లౌజ్ కూడా కంప్లీట్గా ఫుల్ స్టోన్ వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా కంప్లీట్గా ఫుల్ స్టోన్ వస్తుంది వర్క్ అంతా కూడా. సో చూస్తున్నారు కదా ఈ స్పెషల్ డిజైన్ని. సో ఈ స్పెషల్ డిజైన్, సో చూడండి, శారీ అంతా కూడా full cut work, heavy work, ఒక మంచి సూపర్ క్యాట్లాగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి చక్కని బాక్స్ ప్యాకింగ్ లో వస్తుందండి. ఇప్పుడు దీంట్లో ఉన్న రంగులు అయితే మనమైతే వాచ్ చేద్దాము. చూడండి, ఇప్పుడు రంగులు అయితే మంచి స్పెషల్ రంగులు ఉన్నాయి. దీంట్లో 6 రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోతుంది. 6 రంగులు కాదు, 8 రంగులు మ్యాచింగ్ ఇచ్చాడు. సో 8 రంగులు కూడా చాలా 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 స్పెషల్ గా ఉన్నాయి. సో మరి ఈ ఐటమ్ ఏం ప్రైస్ లో జరుగుతుంది, ఏం రేటు అనుకుంటున్నారా? చూడండి, ఫస్ట్ అయితే మీరు కలర్స్ కాంబినేషన్ చూడండి, సూపర్ కలర్స్ కాంబినేషన్స్ లో ఉంది కదా 8 రంగులు. సో 8 రంగులు కూడా నేను మీకు అందిస్తున్న ప్రైస్ జస్ట్ 809 రూపాయలు మాత్రమే. ఇది చాలా హెవీ ఉంటుందండి వర్క్ అయితే, మీరు గమనించారు.
చూడండి, శారీ మొత్తం కూడా బ్లౌజ్ ఫుల్ మొత్తం కూడా ఫుల్ ఉంటుంది. శారీ అంతా కూడా ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. సో మార్కెట్లో ఒకవేళ మీరు ప్రైస్ కావాలంటే మాత్రం మీరు అదిరిపోయే ప్రైస్ అమ్ముతారు. కానీ మన సూరత్ బాంబే నుంచి ఈ వీడియో చూస్తున్నారు కాబట్టి మీకైతే ఒక స్పెషల్ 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 ప్రైస్లో, అది కూడా న్యూ ఇయర్ స్పెషల్గా ఇస్తున్నాను. కేవలం 809 రూపీస్ మాత్రమే. సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం. ఈ రోజు అన్ని కూడా న్యూ ఇయర్ స్పెషల్స్ చాలా ఉన్నాయి. సో చాలా చాలా వెరైటీస్ వచ్చినాయి. ఈ రోజు మాత్రం ఫుల్ దుమ్ము దులిపేద్దాం. స్పెషల్ ఐటమ్స్ అన్ని కూడా చూసేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక స్పెషల్ డిజైన్ అండి, హాఫ్ అండ్ హాఫ్ శారీస్లో. అంటే half and half sari already జాయిస్టింగ్ ఛానల్లో మనం ఈ రోజు రిలీజ్ అయ్యే వీడియోలోనే ఒక డిజైన్ అనేది మనం వేసాము. ఇది ఇప్పుడు వచ్చిన పార్సిల్ నుంచి సెకండ్ డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది. ఆ డిజైన్ కూడా వాచ్ చేసేద్దాం. ఇది ఫుల్ ఆన్లైన్లో అయితే చాలా మస్తు రన్నింగ్గా ఉంది. సో దీనికి వచ్చేసరికి స్పెషల్ సాటిన్ బార్డర్ వస్తుందండి. సిల్వర్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది, స్పెషల్ సాటిన్ బార్డర్ వస్తుంది. చూడండి, ఈ పార్ట్ అంతా కూడా ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ లాస్ట్ ఎండింగ్లో బ్లౌజ్ అండి. కొంచెం వన్స్ టైట్ చేయి. సో లాస్ట్ ఎండింగ్ లో బ్లౌజ్ చూసారు. ఇది శారీ మొత్తం కూడా ఇది పళ్ళు షోల్డర్ పార్ట్ అనమాట. ఇదంతా కూడా పళ్ళు షోల్డర్ పార్ట్ ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా ఫిల్స్ లో వస్తుంది అనమాట. సో ఆల్రెడీ బ్లౌజ్ చూసారు. నెక్స్ట్ హాఫ్ అండ్ హాఫ్ పళ్ళు బ్లౌజ్, నెక్స్ట్ వచ్చేసి కుచ్చులు ఇదనమాట. సో సూపర్ గా ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి, ఎవరు మిస్ చేసుకోవద్దు. దీంట్లో కలర్స్ కాంబినేషన్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఇది కూడా మంచిగా కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్ కూడా. సో ఒకసారి ఈ మ్యాచింగ్ ఎలా వస్తుందో మనమైతే చూసేద్దాము. చూడండి, చక్కని మ్యాచింగ్ మొత్తం కూడా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఉంటుంది. చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఎన్ని న్యూ ఇయర్ స్పెషల్ కింద మీకోసం వచ్చేసి 379 రూపీస్ మాత్రమే, కేవలం 379 రూపాయలు మాత్రమే. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ కూడా మనం వాచ్ చేద్దాం. ఇవన్నీ లంగా స్టైల్స్ అండి, హాఫ్ అండ్ హాఫ్ వస్తాయి. సో లోపల అనేది మల్టీ కలర్ ఉంటుంది. ఆల్రెడీ మీరు పోస్టర్ కూడా చూసేశారు. చూడండి, 6 colours matching, 6 colours matching కూడా అదిరిపోతుంది. సో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వచ్చేస్తాయి మన ఛానల్ నుంచి. మీకు ఎక్కడ దొరకని మోడల్స్, ఎక్కడ దొరకని డిజైన్స్, అది కూడా అతి తక్కువ ధరలో అందిస్తాయి. ఇది సూరత్లో షాప్ అండి. కంప్లీట్గా చాలా న్యూ వెరైటీస్ అనేది మీకోసం రెడీ అయిపోయినాయి. Surat Bombay disco store Guntur city మార్కెట్లో ఉంటుంది. నెక్స్ట్ మరొక అప్డేట్ మీకు పట్టు item, fancy item, daily wear item, అన్ని వెరైటీస్ అన్ని మోడల్స్ అయితే ఈరోజు స్పెషల్గా అందించేస్తా. ఎందుకంటే న్యూ ఇయర్ ఉంది కాబట్టి మీకు లాభాలు కూడా న్యూగా కొత్త కొత్త లాభాలు, కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త ఇంకా మీరు ఇంకా బాగుండాలి. సో ఇప్పటివరకు ఏం జరిగిందనేది వద్దు, ఇప్పటి నుంచి అయితే మంచిగా మీకు మంచి లాభాలు అన్న ఉద్దేశంతో అన్ని కూడా చాలా చాలా కొత్త వెరైటీస్ తీసుకొచ్చాయి. చూడండి, ఇది పళ్ళు పార్ట్. సో సూపర్గా ఉంటుందండి. పళ్ళు పార్ట్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. పోచంపల్లి పట్టు అండి. ఐటమ్ మాత్రం సూపర్ రన్నింగ్ ఐటమ్, చాలా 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 స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది బార్డర్ కూడా చూడండి, డబల్ బార్డర్ స్టైల్ వస్తుంది. చాలా హెవీగా ఉంటుంది. డిజైన్ కూడా చూసారు కదా, చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి ఈ ఐటమ్ మాత్రం మస్తు అంటే మస్తు రన్నింగ్ ఉంటుందండి. ఒక్కవేళ ఈ ఐటమ్ మాత్రం మీరు ఖచ్చితంగా మిస్ అవ్వద్దు. ఆల్రెడీ మీరు ఒకసారి కొనున్నా కానీ మిస్ అవ్వద్దు. ఎందుకంటే తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు రిపీట్ రిపీట్ ఆర్డర్ పెట్టారు, కానీ అందించలేకపోయాం. సో ఎందుకు అందించలేకపోయాం అంటే సరుకు అనేది చాలా షార్టేజ్, తయారీనే చాలా తక్కువ ఉంది. సో అప్పుడు కూడా వాడితో గొడవపడి మరి మాకు కావాల్సింది మా కస్టమర్స్ అడుగుతున్నారని తీసుకొచ్చిన స్పెషల్ ఐటమ్ ఒకసారి పట్టుకోండి పట్టుకోండి. ఇది బ్లౌజ్.
సో ఇది వచ్చేసి ఎండింగ్లో అనేది బ్లౌజ్ ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి శారీ అంతా కూడా మీకు చూస్తున్నారు కదా, శారీ అంతా కూడా స్పెషల్ డిజైన్, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. డిజైన్ అంతా కూడా చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది అనమాట. మొత్తం డిజైన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా లేటెస్ట్గా ఉంటుంది. సో చూసారు కదా, చాలా హెవీ గ్రాండ్ లుక్ వస్తుందండి. సో దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే అద్భుతంగా ఉంటాయి. చూడండి, దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ అయితే సూపర్గా ఉంటాయి. సో కేవలం 569 రూపీస్ మాత్రమే, కేవలం 569 రూపాయలు మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ మాత్రం చాలా సరికొత్తగా ఉంటాయి. అంటే పట్టు అనేసరికి రెగ్యులర్గా పింక్లు, రెడ్లు, మెరూన్లు వస్తాయి కదా, అలా కాకుండా చాలా స్పెషల్గా తయారు చేశాడు ఈ 6 రంగుల మ్యాచింగ్. సో ఇంకా ఇంకా చాలా వెరైటీలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. అస్సలు స్కిప్ చేయొద్దు, ఒక సెకండ్ కూడా పక్కకి వెళ్ళొద్దు. ఈ రోజు మాత్రం ఐటమ్స్ అదిరిపోతున్నాయి.
ఐటమ్ వచ్చేసి
క్రష్ ఐటమ్ అండి ఇది. డిజైన్ కూడా చాలా ఎక్స్క్లూజివ్గా ఉంది, చాలా స్పెషల్గా ఉంది. సో ఇది లైవ్లో చూద్దాం మనం ఎలా ఉంది ఏంటనేది. ఐటమ్ వచ్చేసి ఇది క్రష్ వచ్చింది, కానీ చాలా డిఫరెంట్ లుక్తో ఉంది. సో చూడండి, ఇది మెటీరియల్ వచ్చేసి క్రష్ మెటీరియల్ అనమాట. అంటే క్రష్ మెటీరియల్ అంటే కొంచెం తెలుసు కదా మీకు, ఇట్లా క్రష్గా నలిగినట్టుగా అనిపిస్తుంది కదా, అట్లా కొత్త మెటీరియల్, లేటెస్ట్ మెటీరియల్. ఇది పళ్ళు, మీరు చూస్తున్నంత పళ్ళు పార్ట్. సో మొత్తం శారీ అంతా కూడా డిఫరెంట్ డిజైన్తో మీకైతే డిజైన్ చేశాడు. ఇంకొంచెం లాంగ్, ఇంకొంచెం ఇంకొంచెం బస్. చూడండి, ఇది వచ్చేసి చివరి మీరు పళ్ళు పాటు చూస్తున్నారు. మొత్తం కూడా బోర్డర్ అంతా కూడా చాలా స్పెషల్ గా డిజైన్ చేశాడు ఐటమ్ అంతా కూడా. సో మరి ఇంత ఫ్యాన్సీ ఐటమ్, ఇంత హెవీ ఐటమ్, మళ్ళీ ఇది కూడా ఒక కవరు, ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో అయితే ఇస్తాను. సో బ్లౌజ్ ఒకసారి చూద్దాం, ఫుల్ కాంట్రాస్ట్ ఉంది. సో శారీలో ఇది ఉంది కదా, దీని ప్రకారం బ్లౌజ్ అనేది డిజైన్ చేశాడు. సో చాలా బాగుందండి, ఇది కొత్త మెటీరియల్. ఇలాంటి కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ కావాలంటే నేను చెప్పేది అదే, కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఒకవేళ దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి. సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది, జనవరి 1 కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీకు మన స్టోర్లో తప్పితే ఎక్కడ దొరకవు. సరే, దీంట్లో ఉన్న కలర్స్ మ్యాచింగ్ చూద్దామా? ఆల్రెడీ మీకు క్యాటలాగ్ చూపించాను చూడండి, ఆల్రెడీ మీకు క్యాటలాగ్ చూపించేసాను, ఏం రంగులు వస్తాయి ఏంటి అనేది. క్యాటలాగ్ ఇంకా చూపించలేదేమో. సో ప్రైస్ వచ్చేసరికి జస్ట్ 365 రూపాయలు మాత్రమే. సో క్రష్ ఐటము, ఎంత హెవీ ఫ్యాన్సీ ఐటము, ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 365 రూపాయలు మాత్రమే. సూపర్ మ్యాచింగ్తో ఇస్తున్నానండి. చూడండి, రంగులు మాత్రం మామూలుగా లేవు, మంచి సూపర్ రంగులు ఇస్తున్నాను. సో ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కొత్త ఐటమ్స్లోనే మంచి లాభం వస్తుందండి. So daily wear items, regular items, అందరి దగ్గర దొరికే ఐటమ్స్లో మీకు లాభం అనేది రాదు. ఇలాంటి ఫ్యాన్సీ ఐటమ్స్లో మాత్రం మంచి లాభం వస్తుంది ఖచ్చితంగా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 365 రూపాయలు మాత్రమే. ఇవన్నీ కూడా న్యూ ఇయర్ స్పెషల్ కానుకగా ఇస్తున్నాను, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ చెప్పేది ఈరోజు బోల్డ్ అనే ఐటమ్స్ చాలా ఉన్నాయని చెప్పి, ఇంకా మన దగ్గర tops, leggings, inner wears, western wears, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ ఎన్ని కావాలంటే అన్ని రకాల కుప్పలు తెప్పలుగా రకరకాల వెరైటీస్ అయితే మన దగ్గర ఉన్నాయి. నెక్స్ట్ మంచి హెవీ కంపెనీ బ్రాండెడ్ చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
సో ఇది వచ్చేసరికి 5+ ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి, అంటే 570, 580 ఆ రేంజ్లో ఉండొచ్చు ఈ ఐటమ్ వచ్చేసరికి. సో కానీ దీంట్లో మనం సూరత్ నుంచి మళ్ళీ కాపీ కొట్టించేసాము. సో మళ్ళీ మీకోసం ఒక స్పెషల్ అద్భుతాన్ని రెడీ చేసేసాము. చూడండి శారీ చూడండి, సేమ్ ఒకలాగే ఉంటుంది. చూడండి బ్లౌజ్ కానీ శారీ కానీ సేమ్ ఒకలాగే ఉంటుంది.
సో ఇదైతే 575, 80 ఆ రేంజ్లో ఉంటుంది. ఇది కొంచెం హెవీ బ్రాండ్ ఉంది. సేమ్ ఐటమ్ తీసుకెళ్ళి మనం శాంపుల్ ఇచ్చేసి మనం తయారు చేయించాము. మరొక స్పెషల్ ఐటమ్. క్లాత్ అయితే ఏమాత్రం తీసిపోదు, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి మనం శారీ చూద్దాము. శారీ కూడా మొత్తం ఫుల్ స్టోన్ వర్క్ వస్తుందండి. ఐటమ్ మాత్రం అదిరిపోద్ది, సేమ్ తేడా ఉండదండి, ఏం తేడా ఉండదు. క్రష్ ఐటము మొత్తం కూడా శారీ అంతా ఇది కూడా క్రష్ వస్తుంది, ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది. ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మంచి హెవీ వర్క్ బ్లౌజ్ ఇస్తాడు. మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను ఒక సూపర్ ప్రైస్లో ఇస్తానండి. చూడండి బ్లౌజ్ మొత్తం యాజ్ it is దింపేశాను, ఏం తేడా లేదు. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి, ఒక సూపర్ క్వాలిటీ. కాకపోతే దీనికి ఏంటంటే ఎవడు పేరైతే ఏం వేయలేరు, ఎందుకంటే పేరేసిన కాడి నుంచి దాని ప్రైస్ మారిపోతుంది, బాక్స్ పెడితే ప్రైస్ మారిపోతుంది. సో పేరొద్దు, బాక్స్ వద్దు, ఫోటో వద్దు, యాజ్ it ఈస్గా కావాలి నాకు, సేమ్ ఐటమ్ కావాలి. సో మీకోసం ఒక స్పెషల్ ప్రైస్లో తీసుకొచ్చేసాను. ప్రైస్ కూడా సూపర్ ప్రైస్లో ఇస్తాయి. ఇది కేవలం 409 రూపీస్ మాత్రమే. ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ కేవలం 409 రూపాయలు మాత్రమే. చాలా అద్భుతంగా ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఒకసారి దీని మ్యాచింగ్ చూద్దామా? కలర్స్ మ్యాచింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తా. సో ఐటమ్ మాత్రం మంచి డిఫరెంట్గా ఉంటుందండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కేవలం 409 రూపాయలు మాత్రమే. చూడండి, మస్తు కలర్స్ మ్యాచింగ్, అన్ని డార్క్ రంగుల మ్యాచింగ్, అస్సలు వదులుకోవద్దండి. నేను ఒక సూపర్ ప్రైస్లో న్యూ ఇయర్ స్పెషల్ కానుకగా ఇస్తున్నాను ఈ ఐటమ్స్, ఈ డిజైన్స్ అన్ని. సో చెప్పా కదా మరి సూరత్ మార్కెట్ అంటే ఎలా ఉండాలి. సో మీ అందరికీ కూడా అందుబాటు ధరలో ఉండాలి. సో ప్రైసెస్ అలానే ఉండాలా, డిజైన్స్ అలానే ఉండాలి, మోడల్స్. మరి ఊరికే సూరత్ సూరత్ మార్కెట్ అని చెప్పుకుంటే ఉపయోగం ఉంది. మీకు మంచి ప్రైసెస్ ఇవ్వాలా, మంచి డిజైన్స్ ఇవ్వాలా, మార్కెట్లో ఫుల్ రన్నింగ్లో ఉన్నాయి, మీకు తక్కువ రేటుకి ఇవ్వాలా. సో ఇదేనండి మన కాన్సెప్ట్ వచ్చేసరికి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ ఆఫర్స్, ఈ models, new year special offers. Channel కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి వెరైటీస్ మీకు డైలీ అప్డేట్ రూపంలో చూడొచ్చు. సో మాక్సిమం వీలైతే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి చూడొచ్చు. ఓకేనా? నెక్స్ట్ మోడల్ బ్యూటిఫుల్ పట్టు ఐటమ్ అనేది మీకు ఓపెన్ చేస్తున్నాను. వావ్, ఇది మస్తుంది, మామూలుగా లేదు, చాలా స్పెషల్. ఏంటి స్పెషల్ అనేది చూద్దాం. సో చూడండి, పళ్ళు అంతా కూడా స్పెషల్ స్టోన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి లేస్ వర్క్ చూపించు, లేస్ వర్క్ బార్డర్ దగ్గరగా చూపించు, గ్యాప్ ఉండకూడదు. లేస్ వర్క్ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ స్టోన్ వర్క్ వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, కలంకారీ బొమ్మలు, అమ్మాయి బొమ్మలు, ప్లస్ మళ్ళీ స్టోన్ వర్క్. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకసారి లాంగ్లో చూపించు, పళ్ళు అంతా కూడా లాంగ్లో చూపించు. ఇదైతే మాత్రం మంచి హెవీ, ఓ నాయన ఇది ఫినిష్ పెట్టాడా, మంచి హెవీ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఒకసారి బ్లౌజ్ చూద్దాం. చూసారు కదా మీరు, పళ్ళు, శారీ మొత్తం డిజైన్ ఇంక యాస్టీజ్ ఇలా ఉంటుంది అనమాట. దీంట్లో రంగులు అవన్నీ చూపిస్తాను. అంతకన్నా ముందుగా ఒకసారి బ్లౌజ్ మనం చెక్ చేద్దాము ఎలా ఉంది ఏంటి అనేది. సో బ్లౌజ్, సో ఇది హ్యాండ్స్కి వస్తుందండి, 2 హ్యాండ్స్కి వస్తుందిలే. ఇది వచ్చేసి నెక్ వర్క్ అనమాట. చూడండి, నెక్ వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఫుల్ మొత్తం కూడా స్పెషల్ స్పెషల్ వర్క్తో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో మరి ఈ ఐటమ్ మంచి లేస్ వర్క్, ఇప్పుడైతే లేస్ వర్క్ మంచి రన్నింగ్ ఉంది కదా, సూపర్ రన్నింగ్ ఉంది కదా. సో మరి ఈ ఐటెంలో ఏం రంగులు, ఇది మాత్రం ఒక సూపర్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి, చాలా స్పెషల్ బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో సంక్రాంతికి సంక్రాంతికి స్పెషల్గా ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్తో అద్దరగొట్టేయండి, మంచి మంచి లాభాలతో అద్దరగొట్టేయండి. ఎందుకంటే మీకు మార్కెట్లో ఎక్కడ దొరకని కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త వెరైటీస్ ఇస్తున్నాను కదా. సో మరి ఇలాంటి ప్రైసెస్కి ఇలాంటి మోడల్స్ ఎక్కడ దొరకవు కదా మన సూరత్ మార్కెట్లో తప్ప. సో ఒకసారి దీంట్లో ఉన్న రంగులు చూద్దాము. చూడండి, దీంట్లో ఉన్న రంగులు కూడా చాలా మంచి రంగులు అండి, చాలా మంచి రంగులు డిజైన్ చేశాడు. సో ఇట్లా వేద్దాం, ఇట్లా వేస్తే మనకు రంగులు కూడా అర్థమవుతాయి. సో ఒకసారి చూడండి, ఆల్రెడీ ఒకటి మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇప్పుడైతే మీ కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. సో ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ అండి, జస్ట్ మీరు నమ్మరు, ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నా. ఇలాంటి పట్టు వర్కు, ఇలాంటి లేస్ వర్కు, 8 రంగుల మ్యాచింగ్ అద్భుతంగా ఉంటుంది. ఈ స్పెషల్ ఐటమ్ చూడండి, 8 రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఉంటాయి. సో చూసారు కదా, ఇప్పుడు బ్లౌజులు మ్యాచ్ చేద్దాం మనం ఒక్కొక్క దానికి ఏం బ్లౌజులు వస్తుంది అనేది. చూడండి, బ్లౌజులు అన్నీ కూడా బార్డర్లో ఏదైతే వస్తుందో సేమ్ అయ్యే బ్లౌజులు వస్తాయి. నెక్స్ట్ బ్లూ, నెక్స్ట్ ఇది వచ్చేసి మెరూన్, మెరూన్ ఇటు వస్తుంది, గ్రీన్ ఇటు వస్తుంది, ఇటు వస్తుంది. చూడండి, చక్కగా 8 రంగుల మ్యాచింగ్ కూడా మీరు చూస్తున్నారు. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం కేవలం 1070 రూపాయలు మాత్రమే. ఇది సూపర్ ఐటమ్ అండి, సూపర్ ప్రైస్. మరి ఇంత heavy work, lace work, sari stone, so already చూసారు, దాని గురించి చెప్పేదే ఉంది. కేవలం 1069 రూపాయలు మాత్రమే. 8 కలర్స్, అద్దరిపోయే మ్యాచింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. మన వ్యూవర్స్ కోసం, మన హ్యాపీ న్యూ ఇయర్ కోసం, మన న్యూ ఇయర్ స్పెషల్ డిజైన్స్ కింద అందిస్తున్న ఇవన్నీ కూడా కొత్త కొత్త మోడల్స్, కొత్త వెరైటీలు, ఎక్కడ దొరకని స్పెషల్స్. ఓకేనా? నెక్స్ట్ ఇంకా ఇంకా చాలా స్పెషల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్రాహ్మణి వాడిదండి. సో సూరత్లో ఈడు మనకు the best price ఇచ్చాడు. అది ఎలా చెప్పగలంటే, ఈ ఐటమ్ అంతా కూడా ఆంధ్రాలో చాలా తక్కువ, అసలు రాదు. ఇది మొత్తం కూడా నార్త్ సైడ్ ఎక్కువ షోరూమ్స్, ఎందుకంటే ఈ కలెక్షన్ అంతా సూపర్గా ఉంటుంది. 99% వాడు ఎవరు స్టాక్ ఇవ్వట్లా వీడికి, ఎందుకంటే ఇదంతా ఎక్స్క్లూజివ్గా ఉంది, ప్రొడక్షన్ చాలా తక్కువగా ఉంది. సో ఈ కంపెనీని మనం ఇక్కడ వరకు తీసుకొచ్చామంటే అది చాలా గ్రేట్ అని చెప్పుకోవాలి, చాలా గ్రేట్ అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్ మళ్ళీ మీకు ఒక ఎక్స్క్లూజివ్ ప్రైస్లో ఇస్తాను. సో కంప్లీట్గా షోరూమ్కి వెళ్ళాలి ఇది చూడండి, లేదంటే నార్త్ సైడ్ బాగా నడుస్తుంది, బాగా అటు వెళ్ళిపోతుంది. సో కాదు, ఇలాంటి డిజైన్స్ తేవాలి, కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ ఖచ్చితంగా మన వాళ్ళకి అందించాలనే ఉద్దేశంతో చాలా చాలా ఫైట్ చేసి మరి ఈ బ్రాహ్మణ ఐటమ్స్ తీసుకొచ్చాను. నాకు తెలిసి 99% మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్లో అయితే ఎక్కడా దొరకదు, ఎక్కడా దొరకదు ఈ బ్రాహ్మణ ఐటమ్, చాలా బాగుంటుంది. సో అసలు ఏంటి ఈ స్పెషల్ ఏంటి అంటే, సో ఇది వచ్చేసి హ్యాండ్లూమ్ బట్ట మీద తయారు చేస్తాడండి, మస్తు ఉంటుంది ఐటమ్. మీరు చూస్తున్నారు పళ్ళు పార్ట్. సో పళ్ళు కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో చూడండి బార్డర్, చూడండి బార్డర్ కూడా మంచి ఏనుగులతో. సో అది మంచి హెవీ హ్యాండ్ ప్రింటర్స్ అనమాట, కలంకారీ హ్యాండ్ ప్రింటర్స్. చూడండి దగ్గరగా చూపించాము డిజైన్, పికాక్స్, బటర్ఫ్లైస్. సో చాలా స్పెషల్గా ఉంటుంది. బటర్ఫ్లై కూడా దగ్గరగా చూపించు, butterflies, next peacocks. So different look అనమాట. సో ఇలాంటి గనక మీరు ఒకవేళ దొరికినా, అంతే ఉంచండి, ఒకవేళ దొరికిన మార్కెట్లో మీరు కొనాలి అనుకుంటే వాడు బీభత్సమైన ప్రైస్ చెప్తాడు. వాడు ప్రైస్ చూస్తే మీరు రిటైల్గా కూడా కొనలేరు, అంత హెవీ డిమాండ్ ఉంటుంది కాబట్టి అంత హెవీ డిమాండ్ ప్రైస్ చెప్తారు. సో మనకు అదేమొద్దు, మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ సాటిస్ఫైగా ఉండాలా, మంచి లాభాలు రావాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి తీసుకొచ్చిన ఐటమ్. సో దీంట్లో ఉన్న మోడల్స్ చూపిస్తా. ఇది ఫస్ట్ ఐటమ్, మీరు గమనించండి. ఇది ఏనుగుల బార్డర్ వస్తుంది. దీంట్లో వచ్చేసి 6-7 డిజైన్స్ ఉన్నాయి. ఒక 2 డిజైన్స్ మీకు చూపిస్తున్నాను. ఒకవేళ ఈ డిజైన్ అయిపోయినా ఇది ఐటమ్ కనుక మీరు ఇష్టపడితే అన్న ఓకే పర్వాలేదు, ఏ డిజైన్ ఉన్నా పర్వాలేదు అంటే చెప్పండి, నేను పార్సిల్ చేస్తాను. ఒకవేళ ఇది అయిపోతే ఉంటే ఇదే వేస్తాను, అయిపోతే వేరే డిజైన్ వేస్తాను. సో ఓకేనా. దీని బ్లౌజ్ కూడా ఒకసారి చూపించండి. బ్లౌజ్ ఎండింగ్లో వస్తుంది కదా, బ్లౌజ్ కూడా స్పెషల్ బ్లౌజ్, దగ్గరగా చూపించమ్మా. బ్లౌజ్ కూడా ఇది పక్షులు అలా ఇచ్చాడు. బార్డర్ కూడా మళ్ళీ ఎలిఫెంట్ ఇచ్చాడు. సో చాలా స్పెషల్గా ఉంది బ్లౌజ్. సరే, దీంట్లో ఏం రంగులు ఉన్నాయి ఒకసారి మనం వాచ్ చేద్దాం. చూడండి రంగులు, సో మస్తు మ్యాచింగ్స్ అనమాట. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు. ఒకసారి ప్రైస్ చూడండి, ఇది ప్రైస్ ఏం ప్రైస్ పడుతుందో మనల కోసం ఒక మంచి అంతే జస్ట్ అంటే 480 అంటే డిస్కౌంట్ పోను 47, 469, ఆఫర్ పోనే అన్ని పోనే 480. సో జస్ట్ 479 రూపీస్ మాత్రమే. చూసారు కదా ఎంత స్పెషల్గా ఉందో. ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రింటెడ్స్లో, కలంకారీ ప్రింటెడ్స్లో జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ 479 రూపీస్ మాత్రమే. ఇది first design. So second design కూడా మీకోసం ఒకటి ఓపెన్ చేస్తాను. దీంట్లో చెప్పే కదా 6 డిజైన్స్ ఏమో ఉన్నాయని. ఏ డిజైన్ అయినా బంగారమేనండి. దీంట్లో ఏ డిజైన్ అయినా తీసుకోండి, పర్వాలేదు. ఇది అయిపోయిందని బాధపడద్దు, జస్ట్ మాకు వదిలేయండి ఈ ఐటెంలో. అన్న ఏ డిజైన్ అయినా పర్వాలేదు వెయ్యి అని మాకు ఇచ్చేయండి, నేను ఇస్తా. సూపర్ ఐటమ్, స్టాక్ అయితే లిమిటెడే ఉంది, ఎక్కువ అయితే లేదు. సో అదృష్టం, ఎవరు ఇష్టపడతారో, ఎవరు క్యాచ్ చేస్తారో, షాప్కి వచ్చిన వాళ్ళు కొంటారో, ఆన్లైన్లో బుక్ చేసుకుంటారో, ఈ ఐటమ్ మాత్రం అదృష్టమే. బీభత్సమైన రేటుకి అమ్ముకోవచ్చు మీరైతే, ఎక్కడా దొరకదు ఐటమ్ వచ్చేసరికి. సో ఇది సెకండ్ డిజైన్ అనమాట. సో సెకండ్ డిజైన్ చూడండి, పళ్ళు చూపించమ్మా, దగ్గరగా చూపించు పళ్ళు. ఇది పళ్ళు పార్ట్ అండి, మీరు చూస్తుందంతా కూడా పళ్ళు అన్నప్పుడు పళ్ళు చూపించావు, అది క్లారిటీ వస్తుంది. నువ్వు పళ్ళు అంటే బార్డర్ చూపిస్తే ఎట్లా. నెక్స్ట్ వచ్చేసి బార్డర్. సో కటింగ్ కూడా 630 కటింగ్తో వస్తుందండి. అంటే చాలా పెద్ద శారీస్ అంటే యాక్చువల్గా పెద్దవాళ్ళు అలా కడతారు కదా, సో పెద్ద వాళ్ళు కట్టుకున్నా కూడా, ఎంత లావు ఉన్న వాళ్ళు కట్టుకున్నా కూడా సరిపోతుంది. మొత్తం కూడా శారీ అంతా కూడా ఫ్లవర్ మ్యాచింగ్ లాంగ్ చూపించు. సో చూసారు కదా, ఇది హ్యాండ్లూమ్ మెటీరియల్ వస్తుంది. మెటీరియల్ కూడా చాలా కాస్ట్లీ మెటీరియల్, కానీ ప్రైస్ మాత్రం మీకు సూపర్ ప్రైస్ ఇస్తున్నానండి. ఎక్కడా దొరకని ప్రైస్ 479 అంటే అసలు ఆ ప్రైస్ అవేసంగా ఉంటుంది. కానీ ఎందుకు ఇంత తక్కువ ప్రైస్? నేను ఇంకా ఎక్కువగా అమ్ముకోవచ్చు, 550కైనా అమ్ముకోవచ్చు, 600కైనా అమ్ముకోవచ్చు. ఇది అలా ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, స్పెషల్ ఉంటుంది. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ప్రతిసారి ప్రతిసారి కూడా కస్టమర్కే ఫేవర్ చేస్తున్నాం అనమాట. ఎంతవరకు కస్టమర్కి మనం అందించాలి, ఎంత తక్కువ రేటుకి అందించాలి, ఎంత కొత్తది అందించాలని ఆ ప్రయత్నంలోనే ఉన్నాం అనమాట. సో అదే చెప్తున్నానండి. అందుకే మన ఇలాంటి వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూసారు కదా మొత్తం కూడా ఎంత స్పెషల్గా ఉందో. ఒకసారి దీని బ్లౌజ్ కూడా చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది. సో చూడండి, ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా సూపర్ బ్లౌజ్. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్గా హ్యాండ్స్ కూడా ఇట్లా. సో చూసారు కదా, మరి దీంట్లో ఉన్న ఒకసారి కలర్స్ కాంబినేషన్స్ కూడా చూద్దాం మనం. దీంట్లో ఉన్న కలర్స్ కాంబినేషన్స్ కూడా. సో చెప్పే కదా, ఈ డిజైన్ మిస్ అయిందని మాత్రం బాధపడద్దు. దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. మీరు జస్ట్ ఆర్డర్ పెట్టుకోండి, మాకు ఈ బ్రాహ్మణి శారీస్ కావాలి అని చెప్పి దీంట్లో ఉన్న ఐటమ్ నేను వేసేస్తాను మీకు. ఏ డిజైన్ ఉందో ఆ డిజైన్, the best designs మీకు చూసి వేసేస్తా. సో జస్ట్ 489 రూపీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, new year special collection, special variety. ఇవి జస్ట్ శాంపిల్స్. ఇలాంటి కొన్ని వందల వేల రకాల మనకి డైలీ అప్డేట్ వస్తూనే ఉంటాయి, అలా అయిపోతూనే ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. చక్కగా కొత్తగా చూస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని మాత్రం షేర్ చేయండి. మళ్ళీ మీకోసం నెక్స్ట్ అప్డేట్తో, నెక్స్ట్ వెరైటీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు ఉంటామని, బాయ్.